Hi, welcome to my channel. So video ఏంటంటే, ఇందాక ఒక ఐదు గంటల క్రితం లచ్చక్క టీవీ వాళ్ళు ఒక వీడియో పోస్ట్ చేసారు కదా, మా అన్న వచ్చిన ఆనందంలో హడావిడి సెలబ్రేషన్స్ అని. కానీ ఈయన సెలబ్రేషన్స్ ఏం చేయలేదు అక్కడ, సెలబ్రేషన్స్ వీడియో కాదనమాట అది. ఏంటంటే అక్కడ మ్యాటరు, సో ఒక కొలాబ్ చేస్తున్నారు. సో వీళ్ళు కొలాబరేషన్ కోసం కామెంట్స్ కూడా ఆన్ చేశారు. మీరు ఏమైనా కామెంట్స్ పెట్టుకోవాలనుకుంటే హాయిగా హ్యాపీగా పెట్టుకోవచ్చు అప్ప. వీళ్ళ చేసిన ఫాల్త్ వీడియో ఏంటంటే, ఎంత పెద్ద డ్రామా క్రియేట్ చేసిర్రు అసలు వాళ్ళైతే. ఎవరో కిడ్నాప్ చేశారు, వెళ్ళారు. మీ సొంత బిల్డింగ్లు కదా అది, మీరు కట్టిన ఇల్లే కదా, దాంట్లోనే కదా ఆయన బొర్లాడి సిమెంట్ అంతా అండి ఆయన యాక్షన్ అయితే అసలు అమ్మో, ఏ సినిమా హీరో కూడా పనికిరారు. ఆయన చేసే ఓవర్ యాక్షన్ కాదులే కానీ ఏమన్నా జీవించిపోయారు అసలు. సో ఆయన చావు బతుకులు ఉన్నాడా, సో బాడీ అంతా ముద్ద ముద్దగా సంచిలో కట్టున్నారా, ఆ ఫొటోస్ మీరు చూసిర్రా? అసలు మనిషికి అన్నం తింటుర్రా మీరు? సో ఏదైనా తింటుర్రా? ఇంకా ఇలాంటి వీడియోస్ చేస్తారు ఆమె, ఆ లత ఆమె అసలు మరీ ఓవర్. పిల్లోడు పడుకున్నాడు పాపం, వాడు ఇలా డొల్లేస్తున్నాడు, అయినా ఇలా వేసుకొని చేస్తుంది ఆమె. ఎంత ఇదంటే మామూలు కాదు అసలు. ఏంటంటే వీడియోస్ చెయ్యండి తప్పులేదు, కానీ మరీ ఇలాంటి వీడియోలా చాలామంది కామెంట్ చేస్తున్నారు, వేరే వాళ్ళ వీడియోస్ని చేయడం ఏం పని లేదా అంటే, ఇలాంటి వీడియోస్ చేసినప్పుడు మనం కూడా రెస్పాండ్ అవ్వాలి కదా. ఎప్పుడు లాగ్స్ అవి ఇవి చేస్తామా ఏంటి? కాదు కదా. ఈయన చేసే లచ్చక్క టీవీ మా ఊరి వంటలు, వీళ్ళు చేసే వీడియోస్ ఎలా ఉంటాయి ఇప్పుడు చూసే. అంతకుముందు నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టుండే, ఒక త్రీ ఫోర్ వీడియోస్ ఎమోషనల్స్, తర్వాత నార్మల్గా మళ్ళీ అలా పెడతారని కదా. ఇప్పుడు సెలబ్రేషన్ స్టార్ట్ అయింది, మళ్ళా లతాకో లేకపోతే కృష్ణాకో లేకపోతే వీళ్ళ మీ మళ్ళీ వీళ్ళు ఎవరితో దాని మీద ఏదో అయినట్టు మళ్ళా చేస్తారు వీళ్ళు. లేకపోతే లత ఇంట్లోంచి వెళ్ళిపోయిందో, మరి ఈసారి ఎవరి మీద చావు డ్రామా వేద్దాం అనుకుంటున్నావు ఈ కృష్ణ మరి. సో ప్లానింగ్ ఉండుంటుంది కదా, ఒక నాలుగైదు వీడియోలు చేసిండు, ఇప్పుడు మళ్ళీ సెలబ్రేషన్ అన్నాడు, కొలాబ్ చేస్తున్నాడు. అంటే ఈయనంత వేస్ట్ తుపాస్ వీడియోస్ అని చెప్పాలంటే. సో ఎందుకని ఇలాంటి అన్నాన్ని కూడా మాట మనకి అంటే అనిపిస్తుంది, ఇలాంటి వీడియో చేసినప్పుడు కోపం వస్తుంది కదా. మనం అంతకుముందు వంటలు చేసేవాళ్ళు వంటలు చేసుకోవాలా, లేకుంటే సో ఏమైనా లాగ్స్ అలా చేసుకోవాలి. లాగ్స్ చేసుకున్న బాగానే చేసుకున్నారు కదా, సో అప్పుడు కొలాబరేషన్ కూడా చేసుకునేవాళ్ళు షార్ట్ వీడియోస్లో. ఇప్పుడు ఏమైంది ఇలాంటి అంటే మరి యూస్ కోసం మరి ఇంతలా దిగజారిందంటే ఈయన అన్నను కూడా చంపుకునేంత వచ్చింది అసలు. సో ఇలాంటి వీడియో చేసి నువ్వు ఏం సాధిస్తావు అనుకుంటున్నావు? అయినా ఆయనకి ఎక్కడ సిగ్గులేదు. సో ఇలాంటి వీడియో ఈ వయసులో నీకు లవ్ ఫెయిలియరా? ఎవరైనా లవ్ ఫెయిల్ అంటే నమ్ముతారా నిన్ను అసలు? అసలు పెళ్లి చేసుకోవాల్సిన ఆలోచన నీది రాంగు. అలాంటప్పుడు నువ్వు ఎలా లవ్ ఫెయిల్యూర్ అన్నట్టు వేరే అమ్మాయి నిన్ను కిడ్నాప్ చేసి ఇది చేసేటప్పుడు అంటున్నారు. అంటే నీ సొంత బిల్డింగ్లోనే నువ్వు బొర్లాడి బొర్లాడి సిమెంట్ అంతా అంటించుకొని అసలు ఎంత పెద్ద డ్రామా అయితే అమ్మో. అసలు ఈయన దగ్గర యాక్టింగ్ అనేది నేర్చుకోవచ్చు, యాక్టింగ్ క్లాసెస్ పెట్టుకోండి, అది కూడా ఒకటి. To how to acting యాక్టింగ్ ఎలా చేయాలని నేర్పిస్తారండి. సో యూట్యూబ్లో వీడియోస్ ఎలా కంటెంట్ క్రియేట్ చేయాలి అంటే నాలా కంటెంట్ క్రియేట్ చేయండి. ఒక ఐదు వీడియోలు ఎమోషనల్ వీడియో పెట్టండి, ఇంకొక ఐదు వీడియోలు సో హ్యాపీగా సందడి లాగ్స్ ఆడా ఈడా అని పెట్టండి. ఇలా నేర్పించావు అనుకో, అది కూడా మనీ వస్తాయి కదా నీకు. ఎందుకు టైం వేస్ట్ చేసుకున్నావు కృష్ణ గారు? సో ఇదనమాట ఇవాళ వీడియో. మీకు నచ్చింది అనుకుంటాను. వాళ్ళ వీడియోస్ ఇవాళ పెట్టిన వీడియోస్ ఐదు గంటల క్రితం. సో ఆ వీడియో నేను కామెంట్స్ అంటే కామెంట్స్లో కాదు, సో కింద ఇటు సైడ్ ఫొటోస్ యాడ్ అని ఒకటి వేస్తానండి, సో వేయండి. ఇంకోటంటే చాలామంది సబ్స్క్రైబ్ అంటే నాకు ఓన్గా వచ్చిన సబ్స్క్రైబర్స్ వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీడియో తీయమంటున్నారు. సో అది నాకు బాగా హ్యాపీగా అనిపించాయి అనమాట. సో కొంతమందిని పెట్టేవాళ్ళు పెడుతున్నారు, అలాంటి ఏమని పట్టించుకోకూడదు అనమాట. సో ఇది వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. అండ్ మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ అయితే దాటిందనమాట. సో ఇది వాళ్ళ ముచ్చట. So bye.